Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నానండి. అందరికీ శుభోదయం. అంత బాగున్నారా? ప్రభు మెండుగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నానండి. పరిశుద్ధ గ్రంథంలోని లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఎంతో శ్రద్ధ భక్తులతో ఒక్క మాటని ప్రతిదినము కూడా దేవుడు మనతో మాట్లాడుతూ ఉండగా, తెలియచేస్తూ ఉండగా, రోజుకు ప్రతిదినము కూడా ఒక మాటని మన హృదయాల్లో చేర్చుకొని మన ఆధ్యాత్మిక జీవితాల్లో ఎన్నో నేర్చుకోవాల్సినటువంటి విషయాలు ఉన్నాయండి. వాటన్నిటిని మనం నేర్చుకుంటూ మనం ఏ సంపూర్ణంగా దేవుని యొక్క స్వరూపంలోకి మార్చబడాలని దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. కాబట్టి దేవుడు మనతో మాట్లాడుతూ ఉండగా శ్రద్ధగా విని ఆ మాటలు మనం చేర్చుకుందాం. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదకొండవ అధ్యాయం నాలుగో వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, విశ్వాసమును బట్టి హేబేలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించెను. దేవుడు అతని అర్పణలను గూర్చి సాక్ష్యం ఇచ్చినప్పుడు అతడు ఆ విశ్వాసమును బట్టి నీతిమంతుడని సాక్ష్యము పొందెను. హల్లెలూయా. కయీను హేబేలు మనకు తెలుసండి. కయీను ఇచ్చినటువంటి అర్పణ, హేబేలు ఇచ్చినటువంటి అర్పణని దేవాది దేవుడు చూచినప్పుడు ఏమని సాక్ష్యం ఇచ్చాడంటే, మరి హేబేలు శ్రేష్టమైన అర్పణ ఇచ్చాడని సాక్ష్యం ఇచ్చాడండి. హల్లెలూయా. ఇరువురు కూడా వారి యొక్క వృత్తి రీత్యా ఏ వృత్తిలో వాళ్ళు ముందుకు సాగుతూ ఉన్నారు. మరి కయీను అయితే పొలం పొలాన్ని సేద్యపరుచుకుంటున్నాడు, హేబేలు అయితే గొర్రెలు కాసుకుంటూ ఉన్నాడు. మరి కయీను తన పొలము పంటలోనిది దేవునికి అర్పణగా ఇచ్చాడు, హేబేలు తన మందలో గొర్రెని తీసుకొచ్చి అర్పణగా ఇచ్చాడు. అయితే ఇరువురు అర్పణలు చూసినప్పుడు అండి, మరి కయీను అయితే మరి పాడైపోయినటువంటి పనికిరానటువంటి ఆ యొక్క పంటని దేవునికి అర్పణగా ఇచ్చినట్లుగా, హేబేలు అయితే తన మందలో చాలా బలమైనటువంటి మంచి గొర్రెని మరి అర్పణగా ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే దేవుడు అర్పణని చూచి శ్రేష్టమైన అర్పణ హేబేలు ఇచ్చాడని సాక్ష్యం ఇచ్చాడంట. హల్లెలూయా. ఎందుకు ఈ మాటలు ఆ ఉదయకాల సమయం అందు దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడంటే, ఆయన సాక్ష్యం ఇచ్చాడండి. దేవాది దేవుడు సాక్ష్యం ఇచ్చాడు. మనం కొన్ని పరి కొన్ని పర్యాయాలు మన అవసరతలు మనం దేవుణ్ణి అడుగుతూనే అక్కడే మనం ఉండిపోతూ ఉంటాం. కానీ మనం చేస్తున్నటువంటి ప్రతి పనిని, మనం వెళ్తున్నటువంటి ప్రతి మార్గాన్ని, మనం చూస్తున్నటువంటి ప్రతి చూపుని, మన మన ఆలోచన చేస్తున్న ప్రతి ఆలోచనని కూడా దేవుడు చూస్తున్నాడు అనేటువంటి అవగాహన మనకి రావాలండి. చూసి ఆయన సాక్ష్యం ఇస్తూ ఉంటాడు. మంచివారు మంచివారని, చెడ్డవారు చెడ్డవారని.
మనుషులైతే ఆ ఇచ్చేటువంటి సాక్ష్యం కొన్నిసార్లు సరైనదిగా ఉండదు కదా. ఎందుకోసమంటే మనుషులు పై రూపాన్ని మాత్రమే చూడగలరు, వారు హృదయ అంతరంగాల్ని వారు చూడలేరండి. కొన్నిసార్లు మనం దూరంగా ఉన్నప్పుడు మనకి ఒకలాగా మనకు అర్థమవుతూ ఉంటారు, మనం దగ్గరగా ఉండి వారితో సహవాసం చేస్తున్నప్పుడు మరొకలాగా వారు మనకి అర్థమవుతూ ఉంటారు. కానీ దేవాది దేవుడు సృష్టికర్త, ఆయనకి సమస్తము తెలుసు అండి. మన పై రూపము తెలుసు, మన యొక్క హృదయ అంతరంగం కూడా ఆయనకి తెలుసు. మనం చేసేటువంటి ప్రతి పనిని కూడా ఆయన చూస్తూ ఉన్నాడు. చూసి ఆ మౌనంగా ఉండేటువంటి ఆయన కాదు కానీ తగిన ప్రతిఫలాన్ని ఇచ్చేటువంటి వాడు. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయమందు దేవునితో మాట్లాడుతూ ఉండగా ప్రతి దినము కూడా నువ్వు ప్రారంభ సమయం దేవునికి ఇస్తున్నావా ఇవ్వట్లేదా? ఎవరు చూడలేరు కదండి ఇది. ఆ ఇంటి వారికి కొంతమందికి తెలిసిద్ది, కొంతమందికి తెలియదు. ప్రథమ సమయం మనం దేవునికి ఇస్తున్నామా లేదా? ప్రథమంగా దేవునికి మనం ప్రాధాన్యత ఇస్తున్నామా లేదా? ఆయన స్తుతిస్తున్నామా లేదా? ఆయన ఘనపరుస్తున్నామా లేదా? ఇలా సమస్తము కూడా మనం ఉదయం లేచిన దగ్గర నుంచి మనం చేసేటువంటి ప్రతి పనిని కూడా ఆయన ఏం చేస్తున్నాడంటే గమనిస్తూనే ఉన్నాడండి. మరి ఆయన్ని కొంతమంది ఎలాగ ఆలోచన చేస్తూ ఉంటారంటే ఆయన్నే మోసం చేయాలన్నట్లుగా ఆ చేస్తూ ఉంటారు. స్కూల్లో ఎగ్జామ్స్ జరుగుతూ ఉంటే పిల్లలు ఏం చేస్తారంటే ఉపాధ్యాయుల్ని మోసం చేసి మరి వాళ్ళు చూసి రాయటాలు, లేకపోతే ఏదో ఒక స్లిప్స్ ఆ ఎగ్జామ్కి సంబంధించిన ఆ క్వశ్చన్స్కి సంబంధించినటువంటి స్లిప్స్ రాసుకొని వెళ్ళటం, ఆ టీచర్స్ని ఏదో మోసం చేయాలని వాళ్ళు చేస్తూ ఉంటారు కదా. కానీ అలాగా ఆ ఉపాధ్యాయుడు మానవ మాత్రుడే కాబట్టి మరి అది ఒకవేళ కొన్నిసార్లు గమని గమనించవచ్చు, కొన్నిసార్లు గమనించలేకపోవచ్చు. అయితే అలా మోసగించడం ద్వారా ఒకానొక సమయమందు తన జీవితంలోనే నష్టాన్ని కష్టాన్ని కొని తెచ్చుకుంటాడు. చదువుకునేటప్పుడు జ్ఞానాన్ని సంపాదించుకుంటే, ఆ మోసం చేయకుండా జ్ఞానాన్ని సంపాదించుకుంటే అప్పుడు ఉద్యోగం చేస్తూ ఉన్నప్పుడు ఆ చదువు ఆ జ్ఞానం వారికి ఉపయోగపడుతూ ఉంటుంది. చదువుకునేటప్పుడు మరి తల్లిదండ్రులు మోసం చేసి, ఆ ఉపాధ్యాయుల్ని మోసం చేసి, నేను మంచి మార్కులు ఏదో పాస్ మార్కులు ఏదో తెచ్చేసుకొని ముందుకెళ్ళిపోయి ఉద్యోగాలు తెచ్చుకున్నంత మాత్రాన అప్పుడు వారి జీవితకాలం కూడా వారు చేసేటువంటి పనిలో వారికి జ్ఞానం లేక చాలా భయంకరమైన శ్రమలు సమస్యలు పొందుకోవాల్సిన అవసరత ఉందండి. అదే యథార్థంగా మనం బ్రతుకుతా ఉంటే దానికి తగినటువంటి ప్రతిఫలాన్ని మనము పొందుకుంటూ ఉంటాం. దేవాది దేవుడు కూడా మనల్ని చూస్తూ ఉన్నాడు. ఆయన సాక్ష్యం ఇస్తాడండి. ఆ విశ్వాసమును బట్టి, ఆ అతను చేసినటువంటి అతను ఇచ్చినటువంటి అర్పణను బట్టి, అది శ్రేష్టమైన అర్పణ సాక్ష్యం ఇచ్చాడు కదా, దానిని బట్టి హేబేలు నీతిమంతుడని పేరు పొందుకున్నాడంట. హల్లెలూయా. కొంతమంది భక్తులు వారి యొక్క క్రియల్ని బట్టి అబ్రహామును చూస్తే తన ఒక్కగానొక్క కుమారుని ఇవ్వడానికి వెనుదీయలేదు కదా. దానిని బట్టి మరి అతను దేవుని నమ్మాడని అది అతనికి నీతిగా ఎంచబడిందని దేవుని లేఖనం సెలవిస్తున్నాయి. మరి రాహాబుని బట్టి మనం చూస్తే ఆ రాహాబు సేవకుల్ని గృహంలో మరి దాచిపెట్టి భద్రపరిచి వారిని మంచి మార్గంలో మరలా తిరిగి పంపించింది కాబట్టి, ఆమె క్రియల రూపకంగా చేసింది కాబట్టి మరి రాజు కూడా భయపడక మరి క్రియల రూపకంగా సేవకుల్ని దాచిపెట్టి క్షేమంగా మరలా పంపింది. ఆ క్రియలను బట్టి ఆమె నీతిమంతురాలుగా తీర్చిదిద్దబడింది. ఇక్కడ మరి మనం చూస్తే హేబేలు దేవుడు ఇచ్చినటువంటి సాక్ష్యాన్ని బట్టి మరి అతను ఆ విశ్వాసాన్ని బట్టి ఎలాగా నీతిమంతుడిగా తీర్చబడ్డాడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయమందు మరి ఎవరు నన్ను చూడట్లేదు, నా భక్తి జీవితానికి నా యొక్క విశ్వాసానికి తగిన ప్రతిఫలం రావట్లేదని కొన్నిసార్లు నువ్వు బాధపడుతున్నావేమో. ఖచ్చితంగా ఆయన చూస్తూ ఉన్నాడు. తగిన సమయంలో నీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం నీకు ఇస్తాడండి. మనం ఆయన దగ్గర మంచి సాక్ష్యం పొందుకునే వారంగా మనం ఉండాలి. కొన్నిసార్లు మనుషుల దగ్గర సాక్ష్యం పొందుకోవాలని మనుషుల ముందు ఒకలాగా, మరి మరి వ్యక్తిగతంగా ఉన్నప్పుడు ఒకలాగా కొంతమంది ప్రవర్తిస్తూ ఉంటారు. అయితే దానివల్ల వాళ్ళు మంచి ప్రతిఫలం పొందుకోరండి. ఎప్పుడు చూసినా కూడా ఏదో ఒక సమస్యలు, ఇరుకులు, చికాకులు, ఇబ్బందులు వారిని వెంటాడుతూనే ఉంటాయి. ఎందుకోసం అంటే వారికి ఏమీ లేదంటే మంచి సాక్షి జీవితం లేదు కాబట్టి. కాబట్టి దేవుని దగ్గర మన మంచి సాక్షి జీవితాన్ని మనం కలిగి ఉండాలండి. మనుషుల దగ్గర ప్రయాసపడక, మనుషుల దగ్గర ఏదో పొందుకోవాలని, మనుషుల దగ్గర ఏదో మెప్పు పొందుకోవాలని మనం ప్రయాసపడితే అది ఈ లోకంతోనే ముగించబడిద్ది. మనల్ని పరలోక రాజ్యానికి వారసుల్ని చేయదు, పరలోకంలో ప్రతిఫలం పొందుకునేలాగా చేయదండి. కానీ దేవుని దగ్గర మంచి సాక్ష్యం పొందుకోవాలండి. కొంతమంది ఆదివారం మందిరానికి రావడానికి మరి ఏదో ఒక కారణాలు, ఏదో ఒక సాక్షు సాకులు చెబుతూ ఉంటారు. అది యథార్థమో కాదో అది సేవకులకి తెలియకపోవచ్చు, కానీ దేవుడు చూస్తూ ఉన్నాడు కదా. మన మనల్ని చూసి, మన పరిస్థితిని చూసి ఆయన మంచి సాక్ష్యం ఇవ్వ ఇవ్వగలగాలండి. మన హృదయం మన మీద దోషారోపణ చేయకుండా మనం బ్రతకాలి. మనం కేవలం మనుషుల కోసమే మనం చేస్తూ ఉంటే కనుక ఖచ్చితంగా మన హృదయం మనల్ని ఏం చేస్తూ ఉంటుంది అంటే దోషారోపణ చేస్తూనే ఉంటది. మనం దాన్ని పట్టించుకోకుండా అలాగే మనం వెళ్ళిపోతూ ఉంటే మన ఆశీర్వాదాన్ని మనం కోల్పోవలసినటువంటి అవసరత ఉంటదండి. మనం ఇచ్చినటువంటి ఆశీర్వాదాన్ని కోల్పోకూడదు, కానీ వాటిని కడవటు కడవరకు కూడా మనం వాటిని అనుభవించాలి, మనం వాటిని కొనసాగింప చేసుకోవాలండి. అలాగ ఉండాలంటే దేవుని దగ్గర మంచి సాక్ష్యాన్ని మనం పొందుకునే వారంగా ఉండాలి. ఆమె మంచి భక్తి పరురాలు, ఆమె మంచి భక్తి పరుడు, ఆమె మంచి ప్రార్థనా పరురాలు, ఆమె మంచి ప్రార్థనా పరుడు, ఆమె ఎంతో విధేయత కలిగిన విధేయత కలిగిన వాడు అని ఇలాగా మనల గురించి ప్రభువు మంచి సాక్ష్యము ఇవ్వాలి. అలాగా మన ప్రతిదినము కూడా మనం అలాగా దేవుని దృష్టిలో మంచి సాక్ష్యం పొందుకున్నట్లుగా జీవించగలిగితే దేవుని కృప మన ఎడల ఎంతో హెచ్చుగా ఆయన కనపరుస్తాడు. ఈ మాటలు దేవుడు మన కొరకు ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకునే దేవుని సహాయాన్ని మనం పొందుకుందామండి. పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, వందనాలు, స్తోత్రాలు ప్రభా. మరి హేబేలు తను శ్రేష్టమైనటువంటి అర్పణ ఇచ్చాడని నువ్వు సాక్ష్యం ఇచ్చినప్పుడు ఆ విశ్వాసాన్ని బట్టి నీతిమంతుడిగా అయా ఆయన తీర్చిదిద్దబడ్డాడు ప్రభా. కాబట్టి మేము కూడా అయా నువ్వు చూస్తున్నావు అనేటువంటి భయభక్తులు కలిగి నీ దగ్గర నుంచి మేము మంచి సాక్ష్యం పొందుకున్నట్లుగా అయా నీకు స్తోత్రాలు. ఏదో మనుషుల కొరకు, మనుషుల మెప్పు కొరకు కాదు, కానీ నీ దగ్గర నుంచి మేము చేస్తున్న ప్రతి పనిని నువ్వు చూస్తున్నావు అనేటువంటి శ్రద్ధ కలిగి భయభక్తులు కలిగి నీ దగ్గర నుంచి మేము మంచి సాక్ష్యం పొందుకోవడానికి సహాయం చేయండి. దాని కొరకే మేము ప్రయాసపడడానికి సహాయం చేయండి ప్రభా. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ కూడా నాయన అయ్యా ఇదిగో నీకు స్తోత్రాలు. మనుషులతో రకరకాలుగా సాకులు చెప్పుకునే వారిగా ఉండకుండా నీ దగ్గర నుంచి మంచి సాక్ష్యం పొందుకునే గొప్ప ఆధ్యాత్మిక జీవితాన్ని ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. God bless you all.